Welcome to Subbu Bharathi official. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏ వీడియో అంటే వీడియో కొత్తదేం కాదండి. మా అత్తగారు వాళ్ళ ఇల్లు పెట్టమని చాలా మంది అడుగుతున్నారు అండి కామెంట్లో. మొన్న చిన్న క్లిప్ పెట్టాను, బాగుంది మీ అత్తగారి ఇల్లు ఒకసారి పెట్టండి అన్నట్టుగా పెట్టారు. అయితే చాలా చాలా ఇష్టం అండి ఇల్లు అయితే నాకు, చాలా బాగుంటది. వాచ్మెన్ రూమ్, వాచ్మెన్ కింద ఉన్నా కానీ అంత పెద్ద రూమ్ ఎవరికి సాధారణంగా ఎవరనమాట. Bedroom separate, hall separate, kitchen సపరేట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటది. ఒకసారి చూపిస్తాను మొత్తం అంతా. మా అత్తగారు ఎలా పెట్టుకున్నారు ఇల్లు అంతా చాలా నీట్గా ఉంటుంది అనమాట. చాలా ఇష్టం నాకు. ఒకసారి చూడండి, ఇదంతా దేవుడిది అనమాట. దేవుడి గది ఇది. ఇలా సెట్ ఇలా సెట్ చేసుకున్నారు మొత్తం అంతానే. ఇది వచ్చి ఇది ఇదంతా హాల్ అండి మొత్తం. ఇప్పుడు చూసేదంతా హాల్ అనమాట. హాల్లోనే ఇచ్చింది టీవీ. ఇక్కడ టీవీ అయితే మాదే అండి ఇది. అంటే మాది పెద్ద త్రిబుల్ బెడ్రూమ్ కదా మాది, ఆ రూమ్ లో సరిపోతలేదని వీళ్ళకి ఇచ్చేసాను నేను. ఇది వచ్చి కిచెను, కిచెన్ అండి ఇది అంతానే. కిచెన్ అయితే చాలా చాలా బాగుంటది అనమాట. చదువుకోవడం అన్ని కూడా చాలా చాలా బాగుంటది.
పప్పులు.
ఆ ఇది సామాన్లు పెట్టడం కానీ బాక్సులు బాగా చదువుకుంటారు, చాలా చాలా ఇష్టం నాకు. కానీ ఏంటంటే రూమ్ ఎంత ఉన్నా కానీ బాగా చదువుకోవడం ఉంటుంది అనమాట అది. ఇది వచ్చి నిదారా, ఇది భారతీయుల తాతయ్య అనమాట. మా నాకు కూడా తాతయ్యే, భారతీయుల చిన్నాన్న, మా బావ అనమాట, మాకు బావ అవుతాడు. ఆ ఇదన్నమాట కిచెన్. ఇది చాలా చాలా బాగుంటుందండి. అసలు మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఇది ఫ్రిడ్జ్, ఇదో ఫ్రిడ్జ్, అదో ఫ్రిడ్జ్, ఇలా రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయి వీళ్ళకి. ఇదంతా అంతా గ్యాప్, ఇదంతా కబోర్డ్ ఇచ్చారండి ఇక్కడ. కబోర్డ్లో బట్టలు కూడా పెట్టుకుంటారు. ఇది కొంచెం రిపేర్ ఉందన్నమాట, చేయించాలి ఇది. ఈ షాప్ సెట్ అనమాట. ఇదంతా హాల్, ఇప్పుడు దాకా చూసింది హాలు, కిచెను. నెక్స్ట్ వచ్చి బెడ్రూమ్కి వచ్చేయండి ఇప్పుడు.
నాది మా bedroom.
Welcome to my bedroom. ఇది మా బెడ్రూమ్ అండి. మేము వచ్చామంటే వాళ్ళు బయటకు పోతారు అందరూ.
ఇది మా బెడ్రూమ్.
ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. దీనికి బాత్రూమ్ కూడా చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన బాత్రూమ్ ఇది.
బాత్రూమ్ కూడా.
నాకు ఇష్టమైన బాత్రూమ్. ఎప్పుడన్నా మా మనసు బాగాలేనప్పుడు బాత్రూమ్ కూర్చుంటున్నట్టు వెళ్ళి. ఇది బీరు అండి. అది సారా బీరో చూపించరా. బీరో వచ్చి సిల్వర్ పెయింట్ అన్న, సిల్వర్ అనమాట. అయితే బాగోలేదని చెప్పేసి స్టిక్కర్ ఆన్లైన్లో బుక్ చేసి నేనే అంటించాను. చాలా బాగా వచ్చింది కదండి, బాగా అలవాటు కదా నాకు అంటించడం. మా పని ఇదే కాబట్టి నేను చేశాను అనమాట ఇదంతాని. ఇది డ్రెస్సింగ్ టేబుల్, ఇది కబోర్డ్. చాలా చాలా బాగుంటుందండి అసలు వాచ్మెన్కి ఎలాంటి రూమ్ అంటే సాధారణంగా ఎవరు ఎక్కడ కూడాని. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంట్లో ఎప్పటి నుంచో మా పెళ్ళికి ముందు నుంచి కూడా ఇంట్లో ఉంటున్నారు వీళ్ళు. మెయిన్ ఖాళీ చేయకపోవడం కారణం ఏంటంటే ఇల్లు గురించే.
ఇదండి మరి మీకు చాలామంది కామెంట్స్ పెట్టారు, మీకు నచ్చింది అనుకుంటున్నాను ఇల్లు. ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు వాచ్మెన్కి ఇప్పటి నుంచి ఎవరన్నా కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగితే కనుక ఇలాంటి ఇల్లు కట్టించేవ్వండి, కొంచెం కొంచెం సరదాగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే కదండి, కొంచెం మంచిగా ఇలా బాగుంటుంది అనమాట. ప్లీజ్ ఎవరైనా కొత్తగా కట్టినప్పుడు కొంచెం బాగా కట్టండి, పెద్ద ఇల్లు, హ్యాపీగా ఉంటారు అందరూ కూడా. మరి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ కూడా చాలా వస్తున్నాయి, చాలా చాలా సపోర్ట్ చేస్తారు మమ్మల్ని అయితే. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. ఇంటర్వ్యూ కూడా మేము వెళ్ళాం ఐట్రీమ్కి, చాలా చాలా సంతోషంగా ఉంది. మొదటి అడుగు పడిందండి మాది. మీ సపోర్ట్ వల్ల చాలా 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 ముందుకు వెళ్తున్నాం మేము. చాలా చాలా thanks అండి నిజంగా. ప్రతి విషయంలో కూడా సపోర్ట్ చేస్తున్నారు, కామెంట్ విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా. మరి ఇంకా కొత్త కొత్త వీడియోస్తో ఇంకా వస్తామండి, మంచి మంచి వీడియోస్తో వస్తాం, మా కంటెంట్ అన్ని చూపిస్తాం అనమాట. ఇదైతే నాకు ఇది కూడా మా అత్తగారు అలా కొనిచ్చారండి టీవీ, ఇందాక చెప్పాను కదా ఇలా ఎట్టుకు వచ్చారని కొనిచ్చారనమాట మేము ఊర్లో ఉన్నప్పుడు. పెద్ద టీవీ అనమాట. కాకపోతే ఇది ఇంకా నా ప్లే మా ఇంట్లో ప్లేస్ సరిపోతుంది, చిన్నది కదా మా రూమ్ చూసారు కదా, అందులో ఇది పెడితే మేము బయట పడుకోవాలి, అందుకని ఇంకా ఇలాగ ఇస్తాను అనమాట. మరి చాలా ఇష్టం నాకైతే. మరి వీడియో ఇల్లు ఎలా ఉందో చూడ కామెంట్ చేయండి, చాలా చాలా బాగుంటుందని మా వీడియో సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మా మామగారు అయితే దోమలు పొగేస్తున్నారండి, రోజు వేస్తారంట అలాగా దోమలకి దోమలకి. ఒకసారి అది ఫైర్ వస్తుంది, నేనైతే అల్లిపోయాను, వాళ్ళకమ్మ అలవాటు అంట. చాలా షాక్ అయిపోయాను, ఇది ఎలా వచ్చింది ఫైర్ వస్తుంది అనుకున్నాను. అది రోజు వేస్తారనమాట దోమలకి పొగ.